కమిటీ ఉద్దేశం ఏంటంటే అండి, 100 రోజుల్లోనే గంజాయిని నియంత్రించాలి. గంజాయి వల్ల రాష్ట్రంలో స్కూల్ పిల్లలు వీళ్ళందరూ కూడా చాలా పాడైపోతున్నారు. ముఖ్యంగా గంజాయి వాడకం ఎక్కువ ఉండడం వల్ల వాళ్ళ తాలూకా మానసిక స్థితి పాడయ్యి ఎదురుగా ఉన్నటువంటి వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టడం, అలాగే మహిళలను ఇబ్బంది పెట్టడం, ఇవన్నీ జరుగుతున్నాయి. అలాగే చిన్న చిన్న పిల్లల ఆరోగ్యాలు కూడా పాడు చేసుకుంటున్నారు. స్కూల్స్ లో, కాలేజీల్లో ఎక్కడ పడితే అక్కడ విరివిగా దొరకడం వల్ల పిల్లలందరూ కూడా ఆరోగ్యాలు పాడు చేసుకొని, ముఖ్యంగా ఈ గంజాయి మత్తుకి వాళ్ళలో వాళ్ళ ఆత్మహత్యలు చేసుకోవడం కానీ, ఎదురున్న వాళ్ళని చంపేయటం కానీ, ఆడవాళ్ళ మీద అత్యాచారాలు ఇవన్నీ జరగడం వల్ల ఈ గంజాయి పూర్తిగా తగ్గితే మన రాష్ట్రంలో శాంతి భద్రతలు చాలా వరకు కంట్రోల్లో ఉంటాయని ఉద్దేశంతో సీఎం గారు గంజాయిని కంట్రోల్ చేయడానికి 100 రోజులకి ఒక సబ్ కమిటీ వేశారండి. స్వర్ణాంధ్రప్రదేశ్ తయారు చేసి చంద్రబాబు నాయుడు గారు ఒక సైకో చేతిలో పెట్టి వెళ్తే అతను గంజాయి ఆంధ్రప్రదేశ్ గా, అప్పుల ఆంధ్రప్రదేశ్ గా ఒకటి కాదు చాలా దారుణంగా దరిద్రంగా చేసి పడేశారండి. ఎంతవరకు అంటే ప్రజలు విసిగెత్తిపోయారు అని అంటే ప్రజలకి ఎక్కడా కూడా కొంచెం కూడా రక్షణ లేకుండా ప్రజలందరూ కూడా 24 గంటలు అసలు మనం ఎలా బ్రతకాలన్న పరిస్థితిలోకి వచ్చేసిన పరిస్థితి వచ్చింది. అరకు ప్రాంతంలో అంటే కాఫీ తోటలు బాగా పెంచమని చంద్రబాబు నాయుడు గారు అప్పచెప్తే ఆ కాఫీ తోటలు కూడా గంజాయి తోటలుగా మార్చుకొని కొంతమంది దళారులు, అలాగే కొంతమంది బయట నుంచి వచ్చిన వాళ్ళు, వేరే వేరే జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా అక్కడున్న గిరిజనులను ప్రలోభ పెట్టి, అక్కడున్న గిరిజనులు భయపెట్టి అక్కడ కాఫీ తోటల్లో గంజాయి కూడా పండించుకొని రాష్ట్రాన్ని సర్వనాశనం చేయడానికి ముందుకొచ్చారండి. ఇవన్నీ అరికట్టడానికే ఈ రోజు మేము ముందుకు వెళ్తున్నామండి. 100 రోజుల్లో గంజాయిని ఖచ్చితంగా పూర్తి స్థాయిలో అరికడతామండి. ముఖ్యంగా ఎవరికైనా ఇప్పుడు సపోజ్ ఎవరైనా ఒక తెలిసిందనుకోండి, ఫోన్ చేసి చెప్పొచ్చు. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు దాని మీద ఎక్కడెక్కడ గంజాయి వస్తుంది, ఆ గంజాయి వచ్చిన విషయాలు చాలా మంది పోలీసులకి, కొంతమందికి మన వ్యక్తులకి చాలా మంది తెలిసి ఉండొచ్చు. ఎందుకంటే అప్పట్లో ఆ ప్రభుత్వంకి అనుగుణంగా బయట పడలేకపోవచ్చు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా మీరు తెలిస్తే చెప్పండి, గంజాయి నరికడదాం, మన భావితరాలకి పిల్లల భవిష్యత్తుని కాపాడుకుందాం. కాబట్టి ఎక్కడెక్కడ పోలీస్ చెక్కింగ్లు ఉంటాయో అక్కడక్కడ గంజాయి బయటపడడం మీకు బాగా తెలుసు. అది ఇప్పుడు ఏంటంటే ఆ చెక్కింగ్ అనేది కొంచెం స్ట్రిక్ట్ గా గట్టిగా చేయాలి. అలాగే ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇస్తున్నాం, ఎవరికైనా గంజాయి గురించి తెలిస్తే మాకు చెప్పడానికి. ఇవన్నీ కూడా చేసి చాలా స్ట్రిక్ట్ గా ముందుకు వెళ్తామండి, గంజాయి నరికడతామండి.